Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ నోరూరించే బెండకాయ బజ్జీ మిర్చి పచ్చడి. చాలా బాగుంటుంది, టేస్టీ అండ్ స్పైసీ పచ్చడి అండి. వేడివేడి అన్నంలోకి చక్కగా నూనె కానీ నెయ్యి కానీ వేసి కలుపుకు తింటే పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి అదొకలాంటి మంచి టేస్ట్, మన నోట్లో ఆ టేస్ట్ ఉండిపోతుంది అన్నమాట. అసలే ఇప్పుడు వర్షాలు కదా, అలాంటప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ జ్వరాలు, రొంప జలుబులు ఇలాంటప్పుడు ఏమి తినబుద్ధి కానప్పుడు మన నోటికి హితవుగా చేసుకు తినడం మంచిది. అప్పుడు ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సినవి బెండకాయ, బజ్జిమిర్చి, పచ్చిమిర్చి కూడా తీసుకున్న, టమాటో, ఉల్లిపాయ ఒకటి, చింతపండు, తర్వాత వెల్లుల్లి, అల్లం. ఇవి అయితే కావాల్సిన పదార్థాలు. ఎంతటి రుచికరమైన కూరలున్నా కూడా వేడివేడి అన్నంలో కొద్దిగా ఈ రోటి పచ్చడి నెయ్యి కానీ నూనె కానీ వేసుకు తింటే ఆ కలిగే ఫీలింగు మనం మాటల్లో చెప్పలేం. అందుకే చాలామంది వివిధ రకాల రోటి పచ్చళ్ళు తయారు చేసుకుంటూ ఉంటారు. ఈ పచ్చిమిర్చి, బజ్జిమిర్చిని, పచ్చిమిర్చి, బెండకాయ అన్నీ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు తినేలా కాకుండా ఒక్కసారి వెరైటీగా చేసుకుంటే తాలింపు లేకుండా పోపు లేకుండా భలే ఉందండి పచ్చడి. చాలా తక్కువ సమయంలో అయితే అయిపోతుంది. అన్నీ చిన్న చిన్న ముక్కల్లాగా సెపరేట్గా కట్ చేసుకోండి. వేటికి వాటికి శుభ్రంగా కడిగి తుడిచి చక్కగా బెండకాయ, బజ్జిమిర్చి, ఉల్లిపాయ, టమాటో అన్నీ కూడా సన్నని ముక్కల్లా తరుక్కోవాలి. బెండకాయలు తినడం వలన ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. ఈ మధుమేహం, గుండె జబ్బులు, జీర్ణ సమస్యలు నివారించడంలో సహాయపడుతుంది. బెండకాయలో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించడంలో సహాయపడుతుంది. అలాగే రోగ రోగ నిరోధక శక్తి పెంచుతుంది మరియు బరువు తగ్గడానికి సహాయపడతాయి బెండకాయ. చాలామందికి బెండకాయ తినడం ఇష్టం అండి. పిల్లలు కూడా ఎర్రగా వేయించుకొని కరకరలాడుతూ తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. ఇలాగ బెండకాయలన్నీ తరిగి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ, టమాటో కూడా సన్నగా చక్కగా తరిగి పక్కన పెట్టుకోవాలన్నమాట. బజ్జి మిర్చి అంటే మనం మిర్చి బజ్జీ వేస్తాం కదండి, అవి కూడా చిరుతిండి అయినప్పటికీ బజ్జీలు, మిర్చి బజ్జీలు అయితే కొంచెం మన ఆయిల్లో వేసుకుంటాం కాబట్టి క్యాలరీలు ఎక్కువ అవుతాయి కాబట్టి కొవ్వు పదార్థం అంటారు, అందుకే కొంచెం మితంగా తీసుకోమంటారు. కానీ ఇలా పచ్చళ్ళలో యూజ్ చేసుకుంటే చాలా మంచిది. వీటిలో జీర్ణక్రియలో మెరుగుదలలు, రోగనిరోధక వ్యవస్థ మద్దతు మరియు చాలా మట్టుకు నొప్పి నివారణ వంటివి ఉన్నాయండి. ఈ బజ్జిమిర్చే కాదు, పచ్చిమిర్చి కూడా మనం ఇందులో వాడుతున్నాం, ఎందుకంటే కారానికి కావాలి కాబట్టి. మిర్చిలో అంత కారం ఉండదు, కానీ మంచి స్మెల్, మంచి రుచి ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్లో కొంచెం ఇంగు వేసుకొని ఇప్పుడు బెండకాయ తరిగి పెట్టుకున్నాం కదండి, అవన్నీ చక్కగా వేసి ఎర్రగా వేగాలండి ముక్కలు. బెండకాయల్ని లో ఫ్లేమ్లో చక్కగా రంగు మారే వరకు, అంటే ఎర్రగా వచ్చేదాకా చక్కగా వేయించుకోవాలి. మూత పెట్టి మనం కానీ వేయించుకుంటే మంచి రంగు వస్తుందండి బెండకాయలు. పచ్చి ఉండిపోతే పచ్చళ్ళలో పచ్చివాసన అయితే ఉంటుంది.
రంగు వచ్చేదాకా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం బజ్జీ మిర్చి, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ తరిగి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా మళ్ళీ ఈ నూనెలో కొంచెం మిగిలిన నూనెలో ఇవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత అవి మంచిగా మగ్గాలండి. పసుపు వేసి చక్కగా మగ్గాలి. బజ్జీ మిర్చికి చక్కగా మగ్గింది అన్న దానికి ఆ మిరపకాయ చక్కగా పచ్చిమిర్చి బజ్జీ మిర్చి తెల్లగా వస్తాయి, చక్కగా మగ్గి మెత్తబడతాయి. అలాగే టమాటో కూడా పసుపు వేసాం కాబట్టి చక్కగా మెత్తబడుతుందండి. ఇలాగ మెత్తబడిన దాన్ని మనం అలా మామూలుగా మెత్తబడితే పర్వాలేదు, లేదు మూత పెట్టి మగ్గించుకున్నా కూడా మంచిగా ఉంటుంది. మగ్గిన దాంట్లో ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసిన తర్వాత కొంచెం మగ్ మగ్గిన తర్వాత గ్లాసు నీళ్లు పోసాం కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం చక్కగా మగ్గుతున్న టైంలో మనం చింతపండు ఒక నిమ్మకాయ అంత చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు నిమ్మకాయ అంత వేసుకొని ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ మధ్య మధ్యలో, ఎందుకంటే చింతపండు అవన్నీ వేసాం కాబట్టి అడుగంటకుండా కలుపుకుంటూ చక్కగా నీరంతా ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి, ఈ ఈ టమాటో ముక్కలు, చింతపండు అన్నీ కలిపి నీరంతా ఎగిరిపోయేదాకా చక్కగా మూత పెట్టి మనం ఎగిరి ఆ వెంటనే ఉడికించుకోవాలి. బాగా మెత్తగా దగ్గరికి వస్తుందండి. అలా ఉడికించగానే ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం మిక్సీ జారు పెట్టుకోవాలి. రోలు ఉంటే సరే, ఎవరికైనా సరే. రోలు లేని వాళ్ళు మిక్సీ జార్లో ముందు వెల్లుల్లి రెబ్బలు ఎవరికి ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. నేను ఒక నాలుగో ఐదో వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడే ఉప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి, ఈ బజ్జీ మిర్చి మిశ్రమం అంతా ఉంది కదా, అదంతా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకోండి. కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసి ఒక్కసారి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మనం అన్నీ కచ్చా పచ్చాగానే ఆఖరిలో మాత్రం మనం ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర ఇవి వేసి అప్పుడు ఉప్పు కూడా సరిచూసుకొని కారం మనకి సరిపోయింది అనుకున్నప్పుడు కచ్చా పచ్చాగా ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి. లేదు రోట్లో చక్కగా బండతో కొట్టుకున్నా కూడా కచ్చా పచ్చాగా ఈ పచ్చడి బెండకాయ బజ్జీ మిర్చి పచ్చడి అయితే భలే ఉంటుందండి. పుల్ల పుల్లగా కారంగా ఉండే ఈ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి మంచి టేస్ట్ ఉంటుంది. అన్నంలోకే కాదండి, రాగి సంకటి, జొన్న రొట్టెలు, చపాతీ ఇలా దేంట్లోకైనా ఈ పచ్చడి సూపర్ టేస్ట్. అయితే ఈరోజు మావారు నేను వేడివేడి అన్నంలో ఈ పచ్చడి నూనె వేసుకొని కలుపుకొని తిన్నాం. చెప్పన చెప్పలేనండి, ఆ రుచి అంతలా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి బాగుందా లేదా అన్నది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. లేత బెండకాయలు ఉంటే పచ్చడి మరింత బాగుంటుంది. అసలు పోపు అక్కర్లేదు, చుక్క నూనె కూడా అక్కర్లేదు. కానీ నూనెలో వేయిస్తే ఈ పదార్థాలు పచ్చడికి మంచి రుచి వస్తుందని నూనె వాడాం. బజ్జిమిర్చి పచ్చడి నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా తక్కువ సమయంలో ఈ పచ్చడి అయితే చేసుకోవచ్చు. జలుబు, జ్వరం వచ్చిన నోటికి ఇది చాలా బాగుంటుందండి తినడానికి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.